అందరికీ హాయ్ అండి. ఇప్పుడు వచ్చేసి మనమైతే హ్యాండ్కి అయితే నార్మల్గా కింది సైడ్న ఈ విధంగా ఫోల్డ్ చేసి అయితే స్టిచ్ వేసాను. ఇలా మిడిల్లోకి ఫోల్డ్ చేసేసుకోండి. ఇలా నేను చూపించే విధంగా మార్కింగ్ అయితే చేసుకోండి మిడిల్లోకి. ఇప్పుడు ఆ మిడిల్ నుంచి మనం వన్ వన్ ఇంచుకి అయితే మార్కింగ్ చేసుకుందామండి. చూడండి, ఇలా వన్ ఇంచుకు ఇలా మనకు హ్యాండ్ లూజ్ ఎంతవరకు ఉంటుందో చూసుకొని అన్ని వన్ వన్ ఇంచులకైనా సరే హాఫ్ ఇంచు కోటి లేదు అనుకుంటే దగ్గర దగ్గర అయినా స్టిచ్ వేసుకోవచ్చు అండి. ఇది వచ్చేసి ఇప్పుడైతే మనం బీడ్స్ అనేది ఎలా స్టిచ్ చేసుకోవాలో మనమే నార్మల్గా మగ్గం వర్క్ కాకుండా నార్మల్గా ఎలా స్టిచ్ చేసుకోవచ్చో ఇప్పుడైతే చూపిస్తున్నానండి. మనం మగ్గం వర్క్ వేయించుకున్న తర్వాత కూడా మనం ఇలా నీట్గా హ్యాండ్కి అయితే చేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా వైట్ బాల్స్ అయితే తీసుకున్నానండి, వైట్ అండ్ గోల్డ్. చూడండి, ఇలా దారం అయితే రెండు వరుసలు ఎక్కించుకున్నాను నీడిల్కి. చూడండి, ఇలా నీడిల్కి రెండు వరుసలు ఎక్కించుకున్నాక మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, ఫస్ట్ సూదిని అయితే ఆ క్లాత్ పైన పెట్టేసుకోవాలండి. ఇలా చూ చూపించే విధంగా నీడిల్ అయితే పెట్టేసుకోండి. చూడండి, ఇలా తీసేసుకోవాలి. ఫస్ట్ తీసుకొని ఫస్ట్ అయితే నేను గోల్డ్ కలర్ పూసలు అయితే రెండు తీసుకుంటున్నాను. చూడండి, మీరు కావాలి అంటే త్రీ అయినా పెట్టుకోవచ్చు అండి. మనకు ఎన్ని కావాలి అనుకుంటే అన్ని పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకోవాలి. ఫస్ట్ రెండు పూసలు అయితే కుచ్చుకున్నాను ఫస్ట్ నేను. చూడండి, ఇలా రెండు. దాని తర్వాత వైట్ అండి. ఇది వచ్చేసి చూసుకోవాలి, ఎందుకంటే మనకు నార్మల్గా బీడ్స్ అయితే కొన్ని సమానంగా వచ్చేస్తుంటాయి. ఇదైతే కొంచెం కింది సైడ్ సన్నగా ఉండి పైన లడ్డుగా ఉంది కదా, అలా చూసుకొని నీట్గా మన కిందికి వచ్చేలా చూసుకొని ఒక పూస అయితే కింది సైడ్ చూడండి ఇలా ఒకటి పెడుతున్నాను. కావాలంటే మీరు రెండు కూడా పెట్టుకోండి. నేనైతే వన్ బీట్ వన్ ఒకటే అంటే ఒక్కటే పూస స్టిచ్ వేసాను. చూడండి, ఈ విధంగా వచ్చేస్తుంది. ఇప్పుడు వచ్చేసి మెయిన్ మనకి ఈడనేనండి ఇంపార్టెంట్. ఇలా కుట్టుకున్న తర్వాత ఫస్ట్ ఏదైతే పూస ఉందో ఆ పూసను వదిలేయాలండి. మనకు ఆ పూస వదిలేసి వైట్ ఉంది కదా, వైట్ బీడ్స్, ఆ బీడ్ నుంచి పైన ఉన్న రెండు గోల్డ్ పూసల వరకు ఈ విధంగా నీడిలు అయితే తీసేసుకోండి. చూడండి, ఇలా ఇలా తీసుకొని మనం గుంజుకుంటే ఆటోమేటిక్గా అది థ్రెడ్ అయితే టైట్ అయిపోతుంది. చూడండి, ఈ విధంగా నీట్గా ముడి అనేది పడకుండా చూసుకొని మనం గుంజుకోవాలండి. లేదు అంటే మళ్ళీ మొత్తం విప్పేయాల్సి వస్తుంది. చూడండి, ఇలా పట్టే ఇలా నీట్గా టైట్గా పెట్టేసుకున్న తర్వాత నీడిల్ని అయితే మనం ఏదైతే పూసలు కుట్టుకున్నామో అక్కడికి రివర్స్ తీసుకోవాలి. చూడండి, ఇలా ఇలా నీట్గా రివర్స్ చేసేసుకోండి. రివర్స్ చేసేసుకుంటే మనకు టైట్ అయిపోతుంది, పూసలు కూడా నీట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు బ్యాక్ సైడ్ వచ్చినప్పటికి ఒక రెండు కానీ మూడు కానీ టాకాలు వేసుకోవాలండి. ఎందుకంటే మనకు కుట్టుకున్నది అనేది ఊడిపోకుండా ఉండడం కోసం అయితే నీట్గా ఇలా చూడండి ఎంత బాగా వచ్చేసిందో చూడండి అసలు. ఇలా మనమే మగ్గం వర్క్ వేయించుకొని లేదంటే కంప్యూటర్ వర్క్ వేయించుకున్నప్పుడైనా సరే హ్యాండ్స్కి మనకు మ్యాచింగ్ ఏవైతే ఉంటాయో అలా మనకు కావాల్సినవి తెచ్చుకొని స్టిచ్ వేసుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుందండి. హ్యాండ్ డిజైన్ హైలైట్ అయిపోతుంది. అప్పుడు ఇలా కొంచెం దూరంగానే మార్కింగ్ అయితే చేశానండి. మీరు కావాలి అంటే హాఫ్ ఇంచ్కి ఒకటి పెట్టుకున్నా కూడా మనకు చాలా దగ్గరగా వచ్చేస్తుంది. మనకి బీడ్స్ బయట కుట్టించుకున్నా కూడా కొంచెం కాస్ట్ ఎక్కువగానే తీసుకుంటారు కదా, అందుకే మనమే ఈజీగా కుట్టుకోవచ్చు అండి. మిషన్ రాని వాళ్ళైనా సరే ఈజీగా స్టిచ్ వేసుకోవచ్చు అండి. ఇవైతే చాలా ఈజీ అండి. ఒక్కసారి కనుక మనం బ్లౌజ్ పైన కాకుండా నార్మల్గా మీరు ట్రై చేసినా సరిపోతుంది. చూడండి, ఇలా ఫస్ట్ రెండు గోల్డ్ పూసలు, దాని తర్వాత వైట్ది, తర్వాత ఒక గోల్డ్ పూస తీసుకోండి. మళ్ళీ చూపిస్తున్నాను చూడండి.
ఇలా నీట్గా పెట్టుకున్న తర్వాత ఫస్ట్ ఏదైతే గోల్డ్ పూస ఉందో ఆ పూసను వదిలేయండి. ఈ సూది అనేది ఆ వైట్ పూస నుంచి మనకు పైనున్న రెండు గోల్డ్ పూసలలో నుంచి పైనకు తీయాలండి. చూడండి ఈ విధంగా తీసి మనం టైట్గా గుంజుకోవాలి దాన్ని. చూడండి ఈ విధంగా మరీ టైట్గా అంటే మనకు క్లాత్ అనేది అణిగిపోకుండా ఉండేలాగా చూసుకొని ఈ విధంగా నీడిల్ అనేది కిందికి తీసేసుకోండి. చూడండి ఇలా ఈ విధంగా వచ్చేస్తుంది. అప్పుడు మనం బ్యాక్ సైడ్ ఏం చేయాలి, రెండు కానీ మూడు కానీ టాకాలు వేసుకుంటే మనకు టైట్గా అయిపోతుందండి. అప్పుడు మనకు ఈ పూసలు అనేవి ఊడిపోకుండా చాలా బాగా కనిపిస్తుంది. చూడండి ఇలా వేసేసి కట్ చేసేసుకోండి. మళ్ళీ మళ్ళీ ఒకసారి ముడి వేసుకొని మనకు అలా హ్యాండ్స్కి ఎన్ని అయితే పెట్టుకున్నామో అన్నిటిని నీట్గా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలండి. చూడండి ఇలా ఎంత బాగుందో చూడండి. ఈజీగా మనకు టైలరింగ్ తోటి అవసరమే లేదండి. నార్మల్గా మీరు ఇంట్లో మా వర్క్ చేయించుకున్న బ్లౌజ్కైనా సరే, లేకుంటే పైపింగ్ బ్లౌజ్లకైనా సరే చాలా బాగా వేసుకోవచ్చండి. ఇదైతే డిజైన్ చూడండి ఇలా నీట్గా రెడీ చేసుకోవచ్చండి. మళ్ళీ కూడా చూపిస్తున్నా, ఫస్ట్ రెండు గోల్డ్ పూసలు, మీరు ఎన్ని పూసలు అయితే పెట్టాలనుకుంటారో అది మనం ఏ బీట్ అయితే పెట్టాలి అనుకున్నామో బీట్స్ అవి అయితే పెట్టేసుకోండి. దాని తర్వాత ఒక గోల్డ్ పూస తీసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత ముందుగా ఉన్న గోల్డ్ పూసను వదిలేయండి. ఈ గోల్డ్ పూస వదిలేసి వైట్ పూస నుంచి పైనున్న గోల్డ్ పూసల వరకు ఇలా నీడిలు నీట్గా పైనకు వచ్చేలాగా తీసుకోండి. ఓకేనా? తీసుకొని మనం టైట్గా గుంజేసుకోవాలి. చూడండి ఇలా మనం ఒక్కసారి లాగితే వచ్చేస్తుందని ముడి పడకుండా మాత్రం చూసుకోవాలి మనం. ఓకేనా? ఇలా గుంజుకున్న తర్వాత చూడండి నీడిల్ అనేది కిందకి పెట్టేసుకోండి. ఇలా ఇలా నీట్గా కిందకి పెట్టేసి మనం తీసేసుకున్నాం అనుకోండి, మనకు బీడ్స్ అయితే ఈజీగా ఇవి ఇలాంటివి అయితే మనం హ్యాండ్ డిజైన్కి అయితే యూజ్ చేసుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది. ఇలానే మనకు బ్యాక్ లట్కన్ డిజైన్ కూడా చాలా బాగుంటుందండి. చిన్నగా రౌండ్ షేప్లో లట్కన్ అనేది రెడీ చేసుకొని ఒక మూడు కానీ నాలుగు కానీ ఇలాంటివి కుట్టుకున్నాం అనుకోండి వర్క్ బ్లౌజెస్కి చాలా బాగుంటుందండి. రెడీమేడ్ వాటికంటే కూడా హైలైట్గా వచ్చేస్తుంది. చూడండి ఎంత నీట్గా వచ్చేసాయో మనకైతే చాలా బాగుంటుందండి. చూడండి ఇప్పుడు మనకి ఇలా వేరే క్లాత్ పైన పెడితే కూడా ఎంత నీట్గా తెలిసిపోతుంది చూడండి. ఇలా నీట్గా మనకైతే అన్నిటికీ చూడండి ఎంత బాగా వచ్చేసిందో. నా వీడియో నచ్చినైతే ఒక లైక్ ఇవ్వండి. మీ లైక్ వల్ల నా వీడియో ఇంకా కొంతమందికి వెళ్తుంది, మీ సపోర్ట్ కూడా నాకు ఉంటుందండి. నా వీడియోస్ నచ్చితే మాత్రం తప్పకుండా like, share and subscribe. Thank you. Thank you for watching.